మీ లివర్లో ట్రబుల్ ఉంటే కాళ్ళు, పాదాల్లో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. నిర్లక్ష్యం చేస్తే కాలేయం డ్యామేజ్ అవుతుంది. మానవ శరీరంలో లివర్ కీలకమైన అవయవం. ఈ రోజుల్లో చాలామంది కాలేయానికి సంబంధించిన వ్యాధులతో బాధపడుతున్నారు. మీకు కాలేయ వ్యాధులు ఉంటే శరీరంలో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు పెద్దలు. ఆరోగ్యం సరిగ్గా లేకపోతే మనం ఏ పని చేయలేం. మన శరీరంలో ఏదైనా అవయవం సరిగ్గా పనిచేయనప్పుడు దాని ప్రభావం అనేక భాగాల్లో కనిపిస్తుంది. ఇక మానవ శరీరంలో కాలేయం ప్రధాన భాగం. మన లివర్ ఐదు వందలకి పైగా విధుల్ని నిర్వహిస్తుందని నిపుణులు అంటున్నారు. ఇది ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుందట. శరీరం నుంచి టాక్సిన్లు తొలగించడం, కొవ్వును ప్రాసెస్ చేయడం, హార్మోన్లను సమతుల్యంగా ఉంచడం వంటి ఎన్నో కీలక విధుల్ని లివర్ నిర్వహిస్తుందట. ఎన్నో ముఖ్యమైన విధులను నిర్వహించే కాలేయం ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించినప్పుడు కొన్ని లక్షణాలు కనిపిస్తాయట. ఆ లక్షణాలేంటో ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. కాలేయ వ్యాధుల సాధారణ లక్షణాలు నిరంతరం అలసటగా అనిపించడం, అలాగే ఆకలి లేకపోవడం, వికారం లేదా వాంతులు, నిద్రలేమి, శరీరంలో బలహీనత, నీరసం, వేగంగా బరువు తగ్గడం, అలాగే చర్మం, కళ్ళలో కామెర్లు లక్షణాలు, కడుపులో నొప్పి, వాపు, అలాగే చర్మం దురద, ముదురు మూత్రం, లేత రంగు మలం ఈ లక్షణాలన్నీ కాలేయ వ్యాధుల్ని సూచిస్తాయి. మీకు లివర్ వ్యాధి ఉంటే పాదాల్లో కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. ఆ లక్షణాల గురించి కూడా తెలుసుకుందాం. కాళ్లల్లో నొప్పి, వాపు, పాదాల దురద, పాదాలలో తిమ్మిరి, జలదరింపు, చీలమండలు, కాళ్లపై ఉబ్బిన సిరలు, మడమల పగుళ్ళు, పాదాల దగ్గర ఎర్రటి మచ్చలు. అందుకే ఈ లక్షణాలని నిర్లక్ష్యం చేయకుండా వైద్యుణ్ణి సంప్రదించి తగిన పరీక్షలు చేయించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.